నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. దేశంలోనే సంపన్నులైనటువంటి ముఖ్యమంత్రుల జాబితాను ఏడీఆర్ రిఫార్మ్స్ సంస్థ వెల్లడించింది. ఈ నివేదికగా పొరుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలిచినట్టుగా వెల్లడించింది. అయితే వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చివరి స్థానంలో నిలిచినట్టుగా వెల్లడించింది ఏడీఆర్ సంస్థ. అయితే చంద్రబాబు నాయుడు గారి ఆస్తుల విలువ తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు కాగా చంద్రబాబుకు పది కోట్ల అప్పు ఉన్నట్టుగా కూడా ఏడీఆర్ సంస్థ వెల్లడించింది. ఇక పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆస్తులు కేవలం పదిహేను లక్షలు మాత్రమే అన్నట్టుగా కూడా ఏడీఆర్ సంస్థ వెల్లడించింది. ఇక సంపన్నులైన ముఖ్యమంత్రి జాబితాలో telangana cm revanth reddy గారు ఏడవ స్థానంలో ఉన్నట్టుగా వెల్లడించింది. అదే సమయంలో రేవంత్ రెడ్డికి ఏడీఆర్ నివేదిక ప్రకారం రేవంత్ రెడ్డి ఆస్తుల విలువ ముప్పై పాయింట్ నాలుగు కోట్లుగా తెలిసింది. అదే సమయంలో రేవంత్ రెడ్డికి ఒకటి పాయింట్ మూడు కోట్ల అప్పు కూడా అప్పులు కూడా ఉన్నట్టు నివేదికలో పేర్కొన్నారు. ఇక పలువురు సీఎంలపై క్రిమినల్ కేసులు ఉండగా అందులో సీఎం రేవంత్ రెడ్డి టాప్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా అందులో సీఎం రేవంత్ రెడ్డిపై ఎనభై తొమ్మిది కేసులు హయ్యెస్ట్గా నిలిచినట్టుగా కూడా ఏడీఆర్ సంస్థ అయితే వెల్లడించింది. అందులో భాగంగా డెబ్బై రెండు కేసులు సీరియస్ అఫెన్స్ కింద ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యాయి. అయితే ఏపీ సీఎం చంద్రబాబు, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై కూడా పలు క్రిమినల్ కేసులు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆస్తుల్లో చంద్రబాబు తర్వాత అరుణాచల్ ప్రదేశ్ సీఎం పేమా ఖండు రెండో స్థానంలో నిలిచారు. ఖండు ఆస్తి విలువ మూడు వందల ముప్పై కోట్లు. ఆ తర్వాత స్థానంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై ఒక్క కోట్లతో మూడో స్థానంలో నిలిచారు. ఆస్తులు తక్కువగా ఉన్న సీఎంలో చివరి స్థానంలో మమతా బెనర్జీయే నిలిచినట్టుగా తెలుస్తోంది. చివరి నుంచి రెండో స్థానంలో జమ్మూ సీఎం ఒమర్ అబ్దుల్లా నిలిచారు. ఆయన ఆస్తులు కేవలం యాభై లక్షలు మాత్రమే. చివరి నుంచి మూడో స్థానంలో కేరళ సీఎం పినరయి విజయన్ నిలిచారు. ఆయన ఆస్తి ఒకటి పాయింట్ పంతొమ్మిది కోట్లు ఏడీఆర్ నివేదికగా వెల్లడించింది. కాగా గత ఏడీఆర్ నివేదిక ప్రకారం దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రుల్లో అప్పటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు అయితే వెల్లడించింది. ఇక ఆయన ఆస్తి ఐదు వందల కోట్లకు పైగా ఉన్నట్లు వెల్లడించింది. తాజాగా రిపోర్ట్లోనూ ఏపీ ముఖ్యమంత్రులే తొలి స్థానంలో నిలిచారు. ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులే అత్యంత సంపన్నులుగా నిలుస్తున్నారని ఏడీఆర్ సంస్థ అయితే వెల్లడించినట్టుగా తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పదిహేను లక్షల్లో లక్షలే ఉండటం పట్ల పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే చూసారు కదా, మన సీఎం telangana cm revanth reddy పైన కూడా చాలా వరకు క్రిమినల్ కేసులు అయితే ఎఫ్ఐఆర్ నమోదైనట్టుగా తెలుస్తోంది. దీంట్లో చాలా టాప్లో కూడా ఏదైతే హైయెస్ట్ కేసుల జాబితాలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే నిలిచినట్టుగా తెలుస్తోంది. ఇకపోతే ఇరువు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ జాబితాల్లో రిచెస్ట్ సీఎంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం నిలిచారు అని తెలుస్తోంది. ఇక ఆఖరి స్థానంలో మమతా బెనర్జీ గారు ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇక ఏడవ స్థానంలో అయితే మన telangana cm revanth reddy గారు నిలిచినట్టుగా తెలుస్తోంది. దీంట్లో భాగంగానే ఆ, కేసుల జాబితా కూడా హైయెస్ట్లోనే నిలిచింది రేవంత్ రెడ్డి గారికనే పూర్తిగా తెలుస్తోంది.